Mesha Rasi ఏరీస్ జూన్ రెండు వేల ఇరవై ఐదు. కార్యక్షేత్రం, కెరియర్, జాబ్. త్రిగ్రహ యోగం సూర్యుడు, బుధుడు, గురువు మేష రాశిపై ప్రభావం చూపుతుంది. ఇది ముఖ్యంగా ఉద్యోగస్తులకు మరియు వ్యవసాయ, ప్రభుత్వ రంగ ఉద్యోగాల వారికి అద్భుతమైన అవకాశాలను తెస్తుంది. పదోన్నతి, బోనస్ లేదా కొత్త బాధ్యతలు రావచ్చును. బిజినెస్ చేయవారికి కొత్త ఒప్పందాలు, పెట్టుబడిదారుల నుంచి ఆశాజనక ప్రతిస్పందనలు లభించవచ్చు. సెంట్రల్ గవర్నమెంట్, బ్యాంకింగ్, it రంగాల్లో పనిచేసేవారు కీలకంగా మెరుగులు చూడగలరు. విద్యార్థులు, ముఖ్యంగా పోటీ పరీక్షల కోసం తయారీ చేస్తున్నవారికి శుభప్రదమైన కాలం. మీ కృషికి ఫలితం లభిస్తుంది. ఉపాయం: ప్రతివారం మంగళవారం హనుమాన్ ఆలయానికి వెళ్లి బెల్లం మున్నగు నైవేద్యం వేయడం మంచిది. ఆరోగ్యం, హెల్త్. శని గ్రహం మకర రాశిలో తిరోగమనంలో ఉండడం వల్ల మీ ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం చూపించవచ్చు. తల నొప్పులు, పిత్త సంబంధిత సమస్యలు మరియు ఊపిరితిత్తుల సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. మధ్య వయస్సు వారి కోసం గుండె సంబంధిత జాగ్రత్తలు అవసరం. యోగా లేదా ప్రాణాయామం చేయడం వల్ల మానసిక ఒత్తిడి తగ్గుతుంది. పాత రోగాలు తిరిగి ప్రగల్భంగా మారే అవకాశం ఉంది. ముఖ్యంగా రక్తపోటు, బీపీ, మధుమేహం, డయాబెటీస్ ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలి. ఉపాయం: శనివారం రోజు నల్ల శనగలు, నెయ్యితో వండిన వంటకం గావకారుని లేదా పేదవారికి దానం చేయడం మంచిది. మంచి రోజులు, ఆస్పిషియస్ డేస్. జూన్ ఆరు, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై నాలుగు, ఇరవై ఎనిమిది కార్యసిద్ధి మరియు శుభారంభాలకు అనుకూలం. జూన్ పద్నాలుగు మరియు ఇరవై ఏడు సంతానం, కుటుంబ సంబంధిత నిర్ణయాలకు అనుకూల సమయం. జాగ్రత్త వహించాల్సిన రోజులు: జూన్ తొమ్మిది, పదిహేను, ఇరవై ఒకటి ఆర్థిక వ్యవహారాలు లేదా ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం.